రైతు సోదరులారా, పిడుగురాళ్ల మండలం జూలకల్లు గ్రామం, పల్నాడు జిల్లా నాసర్ రెడ్డి గారు చేలో ఉన్నామండి. ఈరోజు ఈ ప్రజ్వల్ కంపెనీ వారి ప్రజ్వల్ 1122 PS 1122 అనే వెరైటీ రైతు ప్రదక్షిణ క్షేత్రం జరుగుతుంది. ఈ ఫీల్డ్ను చూడడానికి దాదాపుగా ఒక 400 నుంచి 500 మంది రైతులు ఈ ఫీల్డ్కి రావడం జరుగుతుంది.
పందిటివారిపాలెం.
మాది పందిటివారిపాలెం.
సన్నిగల్ల.
సన్నిగల్ల.
సన్నిగల్ల. పేటసన్నగడ్డలండి.
పందిటివారిపాలెం.
జూలకల్లు.
పేటసన్నగండ్ల. కారంపూడి. గుత్తికొండ.
పందిరిపాలెం.
గాజోరిపల్లె.
కారంపూడి.
సన్నిగల్ల.
గుత్తికొండ మాది.
ఒప్పుచర్ల.
ప్రతి ఒక్క రైతు సోదరుడు కూడా ఈ గమనించాల్సింది ఏంటంటే, ఈ వెరైటీలో దాదాపుగా 4.5 నుంచి 5 అడుగుల హైట్ పెరిగి మంచి కాయ సైజు కలిగి ఉండి మంచి రంగు బరువు కూడా వస్తుంది అనిపిస్తుంది ఈ వెరైటీ. ఇట్లా ఉండడం వల్ల ఈ వెరైటీ దాదాపుగా 40 నుంచి 45 క్వింటాలు దిగుబడి వస్తుందని మాకు అనిపిస్తుంది. ప్రతి ఒక్క రైతు సోదరుడు కూడా ఈ వెరైటీని సాగు చేసుకొని అత్యధిక దిగుబడి పొందుతారని మేము ఆశిస్తున్నాము.
కటింగ్ కూడా చాలా ఈజీగా ఉంది.
సైజు బాగానే ఉంది.
ఇదే కొంచెం బాగుంది మా వాటి మీద.
వెరైటీ అయితే నెంబర్ 1 ఉందన్న.
4 అడుగులు ఉంటుంది. సైజు ఉంది.
4.5 5 వరకు ఉంటుంది.
4 అడుగులు ఎత్తుంది.
పై బాగా పచ్చికాయ బాగుంది.
ఇంత మెత్తదనం ఇంత బాగలేవు, తిరిగిపోయినాయి.
మొత్తం
తాలుగా తక్కువ అండి చాలా.
లేదు.
బాగుంది, మెరుగ్గా బాగానే ఉంది.
బాగుందండి తోట.
సూపర్.
కాయ కూడా సూపర్ అండి. ఎవరైనా వేసుకున్నా దిగులే లేదు దానికి.
కాయ కూడా పై వరకు బాగుందండి.
కాయ సైజు బాగుంది, తాలుగాయ లేదు.
బాగానే ఉంది, క్వాలిటీ బాగానే ఉంది, కాపు బాగుంది.
మేము రోజు చూస్తాం ఈ తోట నిలబడి.
తాలుగాయ బొమ్మానం.
ఈ ఫిబ్రవరి 24 ఈ టైంలో కూడా ఇంత ఎండలకి చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రతి ఒక్క వెరైటీ కూడా పూర్తిగా కూడా డ్యామేజ్ అయ్యింది. కానీ ఈ ప్రజ్వల్ 1122 అనే ఈ వెరైటీ మటుకి ఇప్పటికీ కూడా పై తంతేసి కంప్లీట్ గా గమనిస్తే, రైతులు గమనిస్తే చిట్ట చివరి కాయ కూడా మంచి కాయ సైజు కలిగి ఉండి దాదాపు 5-5.5 అడుగుల హైట్ లో కూడా ఇంకా కాపు కాస్తూనే ఉంది. అక్కడక్కడ మాకు ఫ్లవరింగ్ కూడా కనిపిస్తూనే ఉంది. అంటే ఇంకా కాస్తూనే ఉంది. ఎప్పటి వరకు కాస్తుందో మరి పూర్తిగా మార్చి నెలలో కూడా కాస్తుందేమో ఈ వెరైటీ. కాబట్టి ఇంత గొప్ప లక్షణాలు కలిగినటువంటి ఈ ప్రజ్వల్ 1122 అనే వెరైటీని ప్రతి ఒక్క రైతు సాగు చేసుకొని అత్యధిక దిగుబడి అంటే దాదాపుగా 40 నుంచి 45 క్వింటాల దిగుబడి వస్తుందని మాకు అనిపిస్తుంది ఈ వెరైటీ.
35, 40
35 రేంజ్
చివరికి 40 వరకు అవుతుంది.
40
30 కిలోల పైన వద్దండి.
35 నుంచి 40 దాకా.
30, 35 వచ్చింది.
40 క్వింటాలు ఈజీగా.
40 వరకు ఈజీగా వస్తుంది.
కాబట్టి ప్రతి ఒక్క రైతు సోదరుడు కూడా ఈ ప్రజ్వల్ 1122 వెరైటీని సాగు చేసుకొని అత్యధిక దిగుబడులు పొందుతారని మేము ఆశిస్తున్నాం.
తాలుగా లేదు.
కింద నుంచి పై దాకా కాయింది. రైతు వేయదగిన ఇత్తనం.
తోట విపరీతంగా కాసింది.
కాయలు కూడా బాగా జంప్ ఉన్నాయి, బోర్ ఉన్నాయి.
ఇది హైటు ఇక్కడ
తోట తెల్లగా ఎక్కువ తగిలిద్ది అని చూసాం, తెల్లగాయ లేదు.
కాయ సైజు బాగానే ఉంది,
బాగుంది, సైజు
బాగుంది. కాపుకే బెమ్మ ఏ తగ్గిస్తున్నాయి. కింద ఎంత సైజు ఉందో పైన కూడా అదే సైజు ఉంది.
పర్లా వేయాల్సిన విత్తనం ఇది. సైజు కానీ అది బాగుంది. మా దగ్గర నల్లి అది ఉంది కాబట్టి బాగలేదు అక్కడ.
జూలకల్లు సర్పంచ్ గారు అనేటువంటి నర్రా సాంబశివరావు గారు వీక్షించడానికి రావడం జరిగింది. ఒక్కసారి వారి యొక్క అభిప్రాయాన్ని కూడా ఈ వెరైటీ గురించి తెలుసుకుందామండి. సాంబశివరావు గారు ఈ ప్రజ్వల్ కంపెనీ వారి PS 1122 వెరైటీని వీక్షించడానికి ఇక్కడికి వచ్చారు కదా, ఈ వెరైటీ గురించి రైతులకు కొంచెం వివరంగా వెరైటీ గురించి తెలియజేయగలరు.
నాసరెడ్డి అనేవాడు ఈ ఫీల్డ్లోకి అసలు రాని బాగోపోతే, తోట బాగుంది కాబట్టి నాసరెడ్డి అనేవాడు చేలోకి అడుగు కూడా పెట్టనీడు. కంపెనీ వాళ్ళ రిక్వెస్ట్గా ఫీల్డ్ కాయ బాగుంది, తోట బాగుంది.
కాయ సైజ్ ఎలా ఉంది బాబాయ్?
అసలు సూపర్. అసలు అది teja రకాలంటే అదే సైజు.
ఎన్ని క్వింటాలు వస్తుంది అనుకుంటున్నారు ఇప్పటి వరకు ఈ పొజిషన్ వరకు?
ఈ పొజిషన్ అయితే అంతే 30 చిల్లర వస్తుందని నాసరెడ్డి గారు నాతో చెప్పిండు. ఇలా తప్పనిసరి నాసరెడ్డి గారి కోసం నేను రావటం.
తాలు ఏమైనా కనిపిస్తుందా మీకు?
ఏ మాట్లాడే ఒక్క అసలు తొడేం కాడు కూడా మచ్చని తగ్గపట్ల.
తాలు తక్కువ. ఈ వెరైటీ వచ్చేసరికి తొడెం కూడా ఎమ్మటే తెలుపు రంగు మారిపోయిద్దండి. కాబట్టి మార్కెట్లో కూడా మంచి రేటు పలుకుతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా ఈ ప్రజ్వల్ కంపెనీ వారి 1122 వెరైటీని సాగు చేసుకోగలరని తెలియజేస్తున్నాం.
ఓకే, ఇది నాసరెడ్డి అనేవాడు ఫీల్డ్ పెట్టడం రికార్డు చేయాలి.
కాయ సైజు ఉంది, వేసుకోదగిన.
ఈ వెరైటీ సూపర్ ఉందన్న, బాగుంది.
తంతలు తంతలు వేసింది, బాగానే ఉంది.
సైజు కూడా బాగానే ఉంది.
అది తెగులు కూడా తట్టుకునే విత్తనం ఇది.
ఇబ్బంది లేదు, వేసుకోవచ్చు. మంచి వెరైటీ.
బ్రహ్మాండంగా ఉందండి.
కాయ వెయిటేజ్ కూడా మంచి వస్తుంది.
తాలుకాయ కూడా లేదు.
తాలు పర్సెంటేజ్ చాలా తక్కువనే ఉందండి.
తాలుకాయ లేదు,
చాలా దగ్గర చిక్కన కాపు.
రైతు చెడడు, రైతు ఏ తగిన విత్తనం.
చూసిన కాయల్లో కూడా సీడ్ కౌంటింగ్ బాగుంది.
కాయ విత్తనం మటుకు సూపరే.
కింద నుంచి బాగా తంతలు కూడా కాసింది బాగానే.
ఈ విత్తనం చూసినాక వేయాలనిపిస్తుందండి.
మంచిగా వేసుకోదగ్గ విత్తనం ఇది.
కింద సైజు ఎంత వచ్చిందో పైన కూడా అంత సైజు.
మాకు వేయాలనిపిస్తుంది.
5 అడుగులు చేరుకుంటాం.
బాబాయ్ 10 ఎకరాలు వేద్దాం అంటాడు.
సైజు కానీ ఏదైనా కానీ బ్రహ్మాండంగా ఉందండి. దాని గురించి వంకే లేదు. ఒకటి అయిపోతే అట్టాయా ఇంకా మేము అందాక మోసపడే కదా, మంచి విత్తనం చూసుకోవాలిగా.
రైతు వరకే చేసుకోవచ్చు, బాగుంది.
కింద నుంచి పై దాకా ఒకటే
ఒకటే కాపు. ఇప్పుడు కూడా ఇంకా కాసే లైన్ లోనే ఉంది తోట.
బెస్ట్ ప్రైస్ పడుతుందండి, దాటి ప్రాబ్లం.
సార్ మీ పేరండి?
నాసర్ రెడ్డి అండి.
నాసర్ రెడ్డి. ఇంటి పేరు?
నంద్యాల.
నంద్యాల నాసర్ రెడ్డి. ఊరి పేరు?
జూలకల్లు అండి.
జూలకల్లు, పిడుగురాళ్ళ మండలం, పల్నాడు జిల్లా.
గుంటూరు జిల్లా, పల్నాడు జిల్లా.
ఓకే, ఇప్పుడు మీరు వేసిన వెరైటీ పేరు ఏంటంటే?
1122.
1122 Prajwal seeds. Okay, మీరు ఏ నెలలో నాటారండి ఈ వెరైటీ?
ఇది సాలు తోట పోతే పోయిందండి, తర్వాత నాటిన
9వ నెల ఆఖరు అట్లా వేసి ఉంటారా?
అంతే, అంతే.
సెప్టెంబర్ ఆఖరు అట్లా. ఓకే, మీకు ఎలా అనిపిస్తుందండి వెరైటీ?
బాగానే ఉందండి వెరైటీ.
హైట్ ఎంత పెరిగింది సార్?
హైట్ 5 అడుగులు దాకా పెరిగింది.
5 అడుగుల దాకా పెరిగింది. కాయ సైజు కింద నుంచి ఎలా ఉంది సార్? కింద నుంచి కానీ యూనిఫామ్ గా ఉంది.
ఒకటే సైజు,
కాయ రంగు బాగా కాయ సైజు మీకు దాదాపుగా అడుగు భాగం నుంచి తలకాపు దాకా కూడా ఒకటే సైజు ఉంది.
కలర్ బాగానే ఉందండి. ఒకటే సైజు.
ఇప్పుడు ఉన్న కాపు వరకు మీరు దిగుబడి ఎంత వస్తుందని మీ ఆలోచన సార్? ఎంత వస్తుంది అనుకుంటున్నారండి? 35 దాకా వస్తుంది. ఓకే, 30 మేమైతే ఇప్పుడు ఉన్న కాపు వరకు 35 క్వింటాలు వస్తుంది అనుకున్నాం. ఇంకా పై కాపు కూడా కంప్లీట్గా ఏమి నీట్గానే ఉంది కాబట్టి 5 క్వింటాలు కూడా అది కంప్లీట్ అయ్యి 40 క్వింటాల దాకా వస్తుందని ఇప్పుడు అంచనా వేయడం జరుగుతుంది.
PS 1122
1122
1122 1122 1122 1122
1122 1122 1122
1122.
ఈ ప్రజ్వల్ 1122 అనే వెరైటీ కారంపూడి శివసాయి సీడ్స్లో అందుబాటులో ఉంటుందండి. ప్రతి ఒక్క రైతు కూడా గమనించుకొని ఈ శివసాయి సీడ్స్ కారంపూడిలో ఈ వెరైటీని కొనుగోలు చేయవలసిందిగా కోరుతున్నాం.
Prajwal Seeds.